హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కదా. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా క్యారెట్ హల్వా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసేయండి. ఫస్ట్ క్యారెట్ని పైన స్కిన్ అంతా ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసేసుకున్న క్యారెట్ని అంతా తురుముకోవాలండి. ఇలా తురుముకునే ఓపిక లేనప్పుడు మిక్సీ అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా తురుముకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా క్యారెట్ని అంతా తురిమేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా క్యారెట్ని తురిమేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో అంత క్వాంటిటీని బట్టి మనం చక్కెర వేసుకోవాలండి. చక్కెరకు బదులుగా బెల్లమైనా వేసుకోవచ్చు, కొంచెం హెల్తీగా తినాలనుకుంటే. చూసారు కదండి, ఈ విధంగా క్యారెట్ని తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, కొంచెం కిస్మిస్, అలాగే బాదం పప్పు, కొంచెం పుచ్చకాయ గింజలు, వాటితో పాటు 2 ఎలాచీలు కూడా తీసుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఎక్కువ నెయ్యి వాడట్లేదు. ఫస్ట్ జీడిపప్పు, బాదం పప్పుని ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష అలాగే పుచ్చగింజలు కూడా వేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందర వేసుకోవాలి, ఎందుకంటే పుచ్చగింజలు కొంచెం చిటపట అంటాయన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఈ క్యారెట్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం తీసుకున్న క్యారెట్ తురుము క్వాంటిటీని బట్టి నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను చాలా తక్కువ నెయ్యే వాడుతున్నానండి, ఎక్కువేమీ వాడట్లేదు. ఇప్పుడు ఈ క్యారెట్ తురుమునంతా నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోయి క్యారెట్ మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాచిన పాలు కొంచెం పోసుకోవాలండి. నేను తీసుకున్న క్యారెట్ క్వాంటిటీకి ఒక హాఫ్ గ్లాసు సరిపోయిందండి. చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ సరిపోయింది. ఇప్పుడు 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే క్యారెట్ బాగా ఉడుకుతుందండి. చూసారు కదండి, క్యారెట్ ఉడికిన తర్వాత క్యారెట్కి సరిపడా చక్కెర వేసుకోవాలి. ఆల్రెడీ క్యారెట్ కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువ చక్కెర పట్టదు. మీరు కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ చక్కెర వాడుతున్నాను.
ఇలా చక్కెర వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ చక్కెర అంతా బాగా కరిగి క్యారెట్ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ క్యారెట్ హల్వా కొంచెం డ్రైగా కావాలంటే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం డ్రైగా వస్తుందండి. నేనైతే అంత డ్రైగా ఏం చేయట్లేదు, కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టే చేస్తున్నాను, హల్వాలాగే చేస్తున్నాను. ఈ క్యారెట్ అంతా దగ్గర పడినాక ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకున్నానండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దగ్గర కానీ పచ్చి కొబ్బరి కానీ ఉంటే పచ్చి కొబ్బరి తురుము కూడా క్యారెట్ హల్వాలో యాడ్ చేసుకున్నారంటే క్యారెట్ ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకా మంచి టేస్ట్ ఉంటుందండి, చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదండి, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.